అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం అబ్బరాజు జయలక్ష్మి గారు రచించిన క్షమించు నాన్న అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అమ్మాయితో మాట్లాడాక మీకు ఏ సంగతి తెలియజేస్తానండి అన్నారు రామచంద్రయ్య గారు కళ్ల జోడు సవరించుకుంటూ. మీరిలా నానుస్తూ ఉంటే ఈ సంబంధం చేదాటిపోతుందండి. బంగారం లాంటి సంబంధం, ఈ అబ్బాయికి ఏ వంక పెట్టడానికి అవకాశమే లేదసలు. అవుననుకోండి, మీకు తెలుసు కదా అమ్మాయి పట్టుదల. తనతో ఒక్క మాటైనా చెప్పకుండా మీకు నేను మాట ఇవ్వలేను. సాయంత్రం అమ్మాయి వచ్చాక మాట్లాడి తనను ఒప్పించే ప్రయత్నం చేస్తాను. మీరు మరోలా అనుకోవద్దు. సరే, మీ ఇష్టం. కాస్త గట్టిగా నచ్చచెప్పే ప్రయత్నం చేయండి. వీలైనంత తొందరలోనే ఏ సంగతి చెప్పండి. లేకపోతే ఇంత మంచి సంబంధం తప్పిపోయిందని ఆనక మీరే విచారించవలసి వస్తుంది. నేను చెప్పవలసింది చెప్పాను, ఇక మీ ఇష్టం మరి అంటూ పై కండువా సవరించుకుంటూ లేచి గేటు తీసుకుని బయటికి వెళ్లాడు పేరిశాస్త్రి. జాహ్నవి చాలా అందంగా ఉంటుంది. అందానికి తోడు అతిశయం కూడా ఎక్కువే. అసలు ఎవరు ఆమెకి నచ్చరు. కాలేజీలో చదివినన్నాళ్లు ఎవరితోనూ స్నేహం కూడా ఎక్కువగా చేసేది కాదు. తోటి విద్యార్థులకే కాదు, లెక్చరర్లకు కూడా పేర్లు పెట్టి ఎగతాళి చేస్తూ ఉండేది. ఆమె అందాన్ని చూసి ఎవరైనా దగ్గరకు రావాలనుకున్నా ఆమె అహంభావం, నోటి దురుసుతనం ఆమడ దూరం ఉండేలా చేసేవి. ఆమె ఆలోచనలు ఎప్పుడూ ఆకాశంలో విహరిస్తూ ఉండేవి. ఆరడుగుల అందగాడు, రాజకుమారుడు లాంటివాడు పడవంత కారులో వచ్చి తనను వరిస్తాడని, లంకంత ఇంట్లో మహారాణిలాగా దర్జాగా బ్రతకాలని కలలు కంటూ ఉంటుంది. అందుకే పేరిశాస్త్రి తీసుకొచ్చిన పెళ్లి సంబంధాలను ఇష్టపడటం లేదు. కొందరిని పెళ్లి చూపుల్లో చూశాక, కొందరి వివరాలు విన్నాక, మరికొంతమందిని ఫోటోల్లో చూడగానే ఇలా ఎన్నో రకాలుగా ఏదో వంకలు చెప్పి తెచ్చిన సంబంధాలన్నీ తిప్పికొట్టేస్తుంది. రామచంద్రయ్య గారికి నలుగురు ఆడపిల్లలే. ఉపాధ్యాయులుగా చేసి ఆయన రిటైర్ అయినా, ఆయన సంపాదించింది ఆర్థికంగా ఏమీ లేకపోయినా మంచి మాస్టారుగా పేరు తెచ్చుకున్నారు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా కీర్తింపబడ్డారు. ఆ యశస్ చంద్రికలే ఆయన ముఖంలో ఎనలేని సంతోషాన్ని, సంతృప్తిని నింపినట్లుగా ఉంటుంది తేజస్సుతో కూడిన ఆయన రూపం. అంతకు మించిన ఆస్తిపాస్తులను ఆయన ఏనాడూ ఆశించలేదు. వాటి కోసం ప్రాకులాడలేదు. ఉన్నంతలోనే ముగ్గురు కూతుళ్లను పెళ్లిళ్లు చేసి అత్తవారింటికి పంపగలిగారు. నాలుగవ కూతురైన జాహ్నవికి కూడా పెళ్లి చేసి ఆయన బాధ్యతను పూర్తి చేసుకుని నిశ్చింతగా ఉండాలని ఆశపడుతున్నారు. కాని జాహ్నవి పెళ్లి పెద్ద సమస్యగా తోస్తున్నది ఆయనకు. ఆమె గొంతెమ్మ కోరికలు, మొండితనం తన ఆర్థిక పరిస్థితికి సవాళ్లుగా నిలుస్తున్నాయి. ఈలోగా భార్యకు తరచుగా అనారోగ్యం కలగటం, పెళ్లైన కూతుళ్లు పురుళ్లు పుణ్యాలు అంటూ వస్తూ పోతూ ఉండటం, వీటితో సతమతమవుతూ ఉన్నారు.
తన అందచందాల మీద ఉన్న శ్రద్ధ చదువు మీద లేకపోవటంతో జాహ్నవి చదువు అంతంత మాత్రంగానే సాగింది. దానికి తోడు ఇంటి ఆర్థిక పరిస్థితులు కూడా సహకరించకపోవటంతో ఎలాగూ డిగ్రీ పూర్తి చేశాను అనిపించింది. ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరింది. ఈ సాదాసీదా జీవితానికి ఎప్పుడు స్వస్తి చెబుదామా, ఎప్పుడు దానికి మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటుంది. జాహ్నవిని కలల లోకం నుండి వెనక్కు లాక్కొచ్చి వాస్తవాన్ని కళ్ల ముందు కదిలేలా చేస్తూ ఉంటాయి ఇంటి పరిస్థితులు. అయినా ఆమె మనసు కళ్ళం లేని గుర్రంలా ఎక్కడికో దౌడు తీస్తూనే ఉంటుంది. కలల రాకుమారుడి కోసం కలవరిస్తూనే ఉంటుంది. అమ్మా జాహ్నవి, నీ పెళ్లి కూడా చేసేస్తే నా బాధ్యత పూర్తవుతుంది. శాస్త్రిగారు మంచి సంబంధం ఉందని చెప్పారు. వరుడు బాగా చదువుకున్నవాడు, మంచివాడు. మంచి అంటే ఏమిటి నాన్న? ఊరికే మంచి సంబంధం మంచివాడు అంటారు. మంచితనం ఏం ఒరగబెడుతుంది నాన్న? మిమ్మల్ని మీ మంచితనాన్ని చూస్తూనే ఉన్నాను కదా. కారు కొనగలిగారా? మేడ కట్టగలిగారా? ఎందుకు పనికిరాని ఈ మంచితనం ఎందుకు నాన్నా? అదేమిటమ్మా, మంచితనాన్ని మించింది ఏముంది చెప్పు? గుణగణాలు వ్యక్తికి ప్రధానంగాని నువ్వనుకునే సిరి సంపదలు కలకాలం నిలిచేవి కావు. అంత గొప్ప సంబంధాలు తెచ్చే తాహత కూడా నాకు లేదని నీకు తెలుసు కదా. తెలుసు కాబట్టే నాకిప్పుడే పెళ్లి వద్దంటున్నాను. అక్కయ్యలు పెళ్లిళ్లు చేసుకుని ఏం సుఖపడుతున్నారో చూస్తూనే ఉన్నాను కదా. ఎప్పుడూ ఏదో ఒక లోటుతో అవస్థలు పడుతూనే ఉంటారు. నేను కూడా ఆ రొంపలోకి దిగదలుచుకోలేదు. పొరపాటు పడుతున్నావమ్మా. నువ్వు అనుకుంటున్నట్లు వాళ్లేమీ కష్టాల ఊబిలో కూరుకుపోయి లేరు. ఉన్నంతలో తృప్తిగానే జీవిస్తున్నారు. నా అల్లుళ్ళు ముగ్గురు బంగారం లాంటి వాళ్లమ్మా. మన బోటి మధ్యతరగతి సంసారాలన్నాక ఏవో ఆర్థికపరమైన ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. అదే నాన్న, ఆ ఒడిదుడుకులు సుడిగుండాల్లో నేను పడదలుచుకోలేదు. నేను వాళ్ళకన్నా ఎక్కువ స్థాయిలో దర్జాగా బ్రతకాలి అనుకుంటున్నాను. చూస్తూ ఉండు నాన్న, నా లైఫ్ ఎలా ఉంటుందో నీ కళ్ళతో నువ్వే చూద్దువుగాని. నువ్వు తొందరపడి ఈ అనాకాని సంబంధాలు చూడకు. నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను, అంతే. కూతురు ధీమాగా పలికే ఆ మాటలకు రామచంద్రయ్య గారి దగ్గర సమాధానం లేకపోయింది. శాస్త్రిగారు చెప్పిన ఆ సంబంధం కూడా వెనక్కుపోయింది. కోరిందే జరిగిందా అన్నట్లుగా జాహ్నవి ఆశించినట్లుగానే ఒక పెద్దింటి సంబంధం వచ్చింది. అమ్మాయి కుందనం బొమ్మలా ఉంది. ఇంకా మాకు కట్నకానుకలు అక్కర్లేదు అన్నారు పెళ్లివారు. ఎందుకో తండ్రి మనసు ఊరట చెందక పిల్లవాడి గురించిన వివరాలు సేకరించారు రామచంద్రయ్య గారు. అతనికి లేని దురలవాటు లేదు. ఆ సంగతే జాహ్నవికి చెప్పారు. అమ్మా, వాళ్లు గొప్పవాళ్లే కావచ్చు, కాని అబ్బాయి మంచివాడు కాడు. చూస్తూ చూస్తూ అటువంటి వాడికిచ్చి నిన్ను కట్టపెట్టడం నాకిష్టం లేదు.
రాక రాక వచ్చిన గొప్ప అవకాశాన్ని వదుల్చుకోదలుచుకోలేదు జాహ్నవి. గొప్ప గొప్ప వాళ్లకు వాళ్ళ స్టేటస్కు తగ్గట్టు కొన్ని అలవాట్లు తప్పనిసరి నాన్నా. దాని గురించి నువ్వేమీ ఆలోచించుకు. నాకీ సంబంధం ఇష్టమే నాన్నా అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వలేదు జాహ్నవి. సరే, ఈ తలరాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది కాని అనుకున్నారు ఆయన. పెళ్లై ఏడాదిలోపే జగదీష్ ప్రవర్తన వల్ల మానసికంగా చాలా నలిగిపోయింది జాహ్నవి. పిలవగానే పరిగెత్తుకొచ్చే పని మనుషులు, కావలసిన నగలు, బట్టలు అన్నింటినీ చూసి తనంత అదృష్టవంతురాలు లేదని మురిసిపోయింది మొదట్లో. కాని జగదీష్ నిజస్వరూపం తెలిసేసరికి ఆనందం ఆవిరైపోయింది. అతనికి తన పక్కన ఒక అందమైన భార్య బొమ్మలాగా కనిపించాలి అంతే. ఆమెకు ప్రత్యేకమైన వ్యక్తిత్వం గాని అభిప్రాయం గాని ఉండకూడదు. అంతేకాకుండా అడుగడుగునా మాటలతో చిత్రవద చేస్తూ ఉంటాడు. అలా ఎప్పటికప్పుడు అణచివేయకపోతే భార్య, అందులోనూ అందమైన ఆడది తనను డామినేట్ చేస్తుందని అతని భయం. మంచితనం అనేది మచ్చుక్కైనా కనిపించదు అతనిలో. ఒంటరిగా ఎక్కడికైనా వెళ్లాలంటే సింగారించుకుని ఎవరి దగ్గరకు వెళ్లాలని, నాకన్నా డబ్బున్నవాడికి ఎవరికైనా వలవేస్తున్నావా అంటాడు. ములుకుల్లా గుచ్చుకునే అతని మాటలు భరించలేకపోయేది జాహ్నవి. ఎప్పుడైనా ఎదురు తిరిగి సమాధానం చెప్పిన రోజున ఇంటికి వచ్చాక నానా మాటలు అంటూ ఒక్కొక్కసారి చెయ్యి కూడా చేసుకునేవాడు. రాన్రాను జీవితమంటే నరకంలా తయారైంది జాహ్నవికి. పెళ్లైతేనన్నా మారుతాడనుకున్న అతని తల్లిదండ్రులు ఆశలు అడియాసలయ్యాయి. పూజ్యులైన నాన్నగారికి జాహ్నవి నమస్కరించి వ్రాయునది. నేను పూర్తిగా ఓడిపోయాను నాన్న. ఏ తల్లిదండ్రులకైనా పిల్లల క్షేమం కోరి మంచి మాటలు చెప్తారు. అవి తలకెక్కించుకోకుండా పొగరుబోతుతనంతో వ్యవహరించే నాలాంటి వాళ్లకు తగిన శాస్తి జరగక తప్పదు. మీ అల్లుడు నా అందం చూసి ఏరి కోరి నన్ను చేసుకున్నాడని మీరు పొంగిపోతున్నారు. కాని అది నిజం కాదు నాన్న. అతనికి అందమైన బానిస కావాలి. కాదు కాదు, షోకేసులో బొమ్మలాంటి భార్య కావాలి అంతే. అందుకే పేదింటి పిల్లైతే చెప్పినట్లు విని తన విలాసాలకు అడ్డు తగలకుండా అనుకువగా పడి ఉంటుందనే ఉద్దేశంతోనే నన్ను చేసుకున్నారు. అంతస్తులకు ఆశపడి అహంకారంతో మీ మాట కాదని మిమ్మల్ని ఎదిరించి ఈ పెళ్లి చేసుకున్నందుకు ఇప్పుడు నేను అధపాతాళంలోకి పడిపోయాను. నాన్నా, అందం, అతిశయం, ఆస్తులు అన్నిటికన్నా మంచితనానికి మానవత్వానికి విలువ ఎక్కువని ఆలస్యంగా తెలుసుకున్నాను. జగదీష్ నుండి నేను వేరుపడ్డానికి నిశ్చయించుకున్నాను. నాకిప్పుడు డబ్బు మీద, ఆడంబరాల మీద వ్యామోహం లేదు, బ్రతుకు మీద ఆశ లేదు. కాని నేను ఏ అఘాయిత్యం చేసుకోను. నేనిప్పుడు ఒంటరిదాన్ని కాదు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం బ్రతుకుతాను. నా బిడ్డను నేను మంచితనం, మానవత్వం మూర్తిభవించిన ఉన్నత వ్యక్తిగా, నీ అంతటి గొప్పవాడిగా పెంచుతాను. అవునానా, నేను నీ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోయాను. నీ మనసుకు కష్టం కలిగించినందుకు శిక్షగా అన్నట్లు నాకు నీ ఆఖరి చూపు కూడా దక్కలేదు.
అమ్మ పోయాక ఒంటరిగా ఉన్న నిన్ను చూడటానికి కూడా అనుమతించలేదు జగదీష్. నీ మరణవార్త నాకు ఆలస్యంగా తెలిసింది. అందుకు కారణం కూడా జగదీషే. ఇటువంటి మనుషులు కూడా ఉంటారీ లోకంలో అనిపించే విధంగా కన్న తల్లిదండ్రుల కడసారి చూపుకు కూడా నోచుకోని విధంగా చేశాడు జగదీష్. అందుకే ఇక నా బ్రతుకు నాదే. ఈ ఉత్తరం అందుకోలేనంత దూరంలో ఉన్నావు నువ్వు. అక్కడికి ఉత్తరం చేర్చడానికి ఏ ప్రయాణ సాధనాలు లేవు. వేయడానికి ఏ పోస్టు డబ్బాలు లేవు. తెలియని చిరునామాతో లేని తపాలా పెట్టెలో వేయాలని ఈ ఉత్తరం రాయలేదు. నా మనసుకు ఒకింత ఊరట కలిగించుకోవటానికి, పైనున్న నీ ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షిస్తూ నా ఆవేదనను, పశ్చాత్తాపాన్ని అక్షర రూపంలోకి మార్చి వ్రాసిన ఉత్తరమిది. నీవు జీవించి ఉన్నప్పుడు నాకు బుద్ధి వికసించలేదు. నాకు జ్ఞానోదయమయ్యే సమయానికి నీవు నాకు అందనంత దూరంలో ఉన్నావు. నీకు ఎంతో మనస్తాపం కలిగించి నిన్ను నా మొండితనంతో, అజ్ఞానంతో ఇబ్బంది పెట్టినందుకు అశ్రుపూరిత నయనాలతో నిన్ను క్షమాపణలు వేడుకుంటున్నాను. నువ్వు ఎక్కడున్నా నన్ను క్షమిస్తావని ఆశిస్తున్నాను. నన్ను క్షమించు నాన్నా. అహంకారంతో అంధకారం నుండి మంచితనం అనే వెలుగు దారివైపు పయనిస్తున్న నీ కుమార్తె జాహ్నవి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.